ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఏ పార్టీ చెప్పాలి. రాజేంద్రనగర్ ఎమ్మెల్యే టి ప్రకాష్ గౌడ్ ఏ పార్టీలో ఉన్నాడో ప్రజలకు చెప్పాలని బీజేపీ రాజేంద్రనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోకల శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. నిత్యం ఎమ్మెల్యే వెంట తిరిగే నాయకులే తాము ఏ పార్టీలో ఉన్నామో తెలియని గందరగోళంలో ఉన్నారన్నారు. గతంలో నియోజకవర్గ అభివృద్ధి కోసమే నేను పార్టీ మారుతున్నానని చెప్పిన ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఏం అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని ప్రశ్నించారు. ఈ మధ్యకాలంలో ఆరంగర్ నుంచి జూ పార్క్ వరకు నిర్మించిన ఫ్లైఓవర్ ప్రారంభోత్సవంలో కూడా ఆయన జాడే లేదన్నారు. అదేవిధంగా రెండు రోజుల క్రితం కాటేదాన్లో జరిగిన కాంగ్రెస్ పార్టీ జిల్లా సమావేశంలో కూడా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ పాల్గొనకపోవడంలో అంతర్యం ఏమిటని ఆయన అన్నారు. మరి అసెంబ్లీ సమావేశాలు తాను ఏ పార్టీ నుంచి ప్రాథమికం వహిస్తున్నాడో తెలియని పరిస్థితి నెలకొల్లాయని దుయ్యబట్టారు. సీఎం రేవంత్తో ముసుగేసుకుని కండువా కప్పి గుట్టుచప్పుడు కాకుండా సింగపూర్ వెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే అన్నారు. ఇప్పటికైనా ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ తాము ఏ పార్టీలో ఉన్నాడో చెప్పడంతో పాటు నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడాలని తోకల శ్రీనివాసరెడ్డి చురకలంటించారు.
లేదు. అంటే మళ్ళీ ఈయన పార్టీ మారినట్ట అటు బీఆర్ఎస్ ఏమో చెప్తా ఉన్నారు, మా పార్టీలోకి వెళ్ళిపోయిండు, అతను పోయి కాంగ్రెస్లో చేరిండు, డిఫెక్షన్ అతని మీద డిఫెక్షన్ వర్తిస్తుంది అని చెప్పి వాళ్ళు పోయి న్యాయస్థానంలో పోరాటం చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు ఇప్పుడు తను బీఆర్ఎస్ పార్టీ నుంచి నిజంగానే పోతే వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే వాళ్ళు ఎందుకు బహిరంగంగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా అని చెప్పుకోలేకపోతా ఉన్నాడు అనేది కాదు. ఈరోజు నియోజకవర్గ ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. ఇలాంటి శాసనసభ్యులు ఎన్నుకొని మళ్ళీ దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి మూడు దఫాలుగా గెలిచిన వ్యక్తి, నాలుగోసారి గెలిచిన వ్యక్తి, మరి ఇప్పుడు కూడా ఈయన ఏ పార్టీలో ఉన్న చెప్పుకోలేని దుస్థితిలో తన ఈరోజు మన నియోజకవర్గ శాసనసభ్యుడు అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితి అని ప్రజలు అంటారు. ఈరోజు ప్రజలకైతే చెప్పాల్సిన అవసరం ఉంది కదా. తను ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఏ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు, ఏ పార్టీని రిప్రజెంట్ చేస్తా ఉన్నాడు శాసనసభలో కూడా తెలియాల్సిన అవసరం అవుతుంది కదా. మరి అటువంటివి ఏం చేయకుండా ఈరోజు కేవలం చిల్లర రాజకీయాలు చేసుకుంటూ మరి ఈరోజు అధికారంలో ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నాడా? ఈరోజు అధికారంలో ఉంటే మన ప్రజలకు నిధులు రావట్లేదు, అభివృద్ధి జరగట్లేదు నియోజకవర్గంలో, మళ్ళీ వాటిపై ఎందుకు ప్రశ్నిస్తలేడు అసెంబ్లీలో? అనేక అంశాలు అనేక రకాలుగా అనేక కోణాల్లో వాటిపై ఈరోజు ప్రజల్లో ఎన్నో క్వశ్చన్స్ వస్తూ ఉన్నాయి, ఎన్నో డౌట్స్ ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి. కాబట్టి నేను ఇప్పటికైనా మీ ద్వారా నేను కోరుతా ఉన్నా, దయచేసి ప్రకాష్ గౌడ్ గారిని బహిరంగంగా వచ్చి ఈరోజు నిజంగా నీకు సిగ్గు ఉంటే, విశ్వాసం ఉంటే, ఒకవేళ నిజంగా తను మూడు దఫాలుగా ఈరోజు ప్రాతినిధ్యం వహించిన వ్యక్తి, నాలుగోసారి కూడా గెలిచిన వ్యక్తి కదా, మరి ఈరోజు నిజంగా నువ్వు కాంగ్రెస్ పార్టీలో చేరితే ఎందుకు చెప్పుకోలేకపోతా ఉన్నావు నేను అడుగుతా ఉన్నా. ఈరోజు ముసుగు కప్పుకొని చీకట్లో పోయి రేవంత్ రెడ్డితోనే ఈరోజు కండు వేయించుకొని వేయించుకుని ఎంబడే ఎయిర్పోర్ట్ పోయి ఈరోజు ఈరోజు ప్లేన్ ఎక్కేసి నువ్వు మలేషియా వెళ్ళిపోయిన విషయం వాస్తవం కాదు. అంటే ఎందుకు చెప్పుకోలేకపోతాను? నిజంగా నువ్వు నేను మళ్ళీ గెలుస్తాను అని నీకు నమ్మకం ఉంటే, నువ్వు అభివృద్ధి చేసిన వ్యక్తివే అయితే, అభివృద్ధి చేసిన శాసనసభ్యునివి అయితే నువ్వు మూడు సార్లు నాలుగు సార్లు ఎట్లయితే గెలిచినావు మళ్ళీ గెలుస్తావు. నువ్వు బహిరంగ అయితే వచ్చి చెప్పుకోవాలి కదా. కానీ ఈ విధంగా ఈరోజు ప్రజలను అయోమయం చేసే విధంగా ప్రజలే కాదు కాంగ్రెస్ పార్టీ నాయకులే అంటే ఆయన ఎన్నుకున్న నాయకులే అంటా ఉన్నారు. ఎమ్మెల్యేకి సంబంధించిన అనుచరులు ఏం చెప్తా ఉన్నారంటే మేము ఏ పార్టీలో మాకే తెలుస్తలేదు అనే పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. గతంలో బీఆర్ఎస్ పార్టీలో చేరినాం. అప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చేరినప్పుడు నేను అధికారం అభివృద్ధి కోసం చేరినాను, అభివృద్ధి మాత్రం శూన్యం, ఏమి జరగలేదు. ఈరోజు అభివృద్ధితో పాటు చేయకపోవడమే కాకుండా ఆ బీఆర్ఎస్ పార్టీ కోసం అంటే అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ కోసం కష్టపడ్డ ఎంతో మంది ఉద్యమకారులను తొక్కేసినాం, అనగదొక్కేసినాం పార్టీలో. మీ అనుచర రంగానికే ఈరోజు నామినేటెడ్ పదవులు ఇచ్చినాం లేదా పార్టీ పోస్టులు ఇచ్చినాం. మళ్ళీ ఇప్పుడు పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా మోస్తూ కాంగ్రెస్ కోసం కష్టపడ్డ నాయకులను ఏం చేసినాం, మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరినా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరి అని అంటున్నాం. మళ్ళీ అది వాస్తవమా కాదా? కానీ కాంగ్రెస్ పార్టీ అన్యాయ అనుచరులకు కూడా అన్యాయం జరుగుతుంది, అదే కాంగ్రెస్ పార్టీ నాయకుల క్యాడర్ కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ధైర్యంగా బయటకు వచ్చి నువ్వు ఏ పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తా ఉన్నావు, నువ్వు ఏ పార్టీలో ఉన్నావు చెప్పాల్సిన అవసరం ఉందని కోరుతూ అది చెప్పుకుంటూ ఈరోజు అభివృద్ధి పట్ల ఈరోజు దృష్టి పెట్టాలని చెప్పి శాసనసభ్యుని కోరుతాను.